ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి మరో కేట బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. pm kisan పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్తో రావడం అయితే జరిగింది. సో ఇటీవల మనం చూసుకుంటే ఆల్రెడీ నాలుగో విడత పోలింగ్ అయిపోయింది. ఇప్పుడు ఐదో విడత పోలింగ్ కూడా అయిపోతుంది అనమాట. సో ఆరో విడత పోలింగ్ అనేది మనకి మే ముప్పై ఒకటిలోపు అయితే అయిపోతుంది. సో మన జూన్ నాలుగు తర్వాత ఫలితాలు కూడా రాబోతున్నాయి. సో వచ్చిన వెంటనే రైతులకు సంబంధించి pm kisan పదిహేడవ విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. రైతులకు సంబంధించి pm kisan నిధులు అయితే మనకి ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ అధికారం చేపట్టబోయే ప్రధానమంత్రి మోడీ గారు ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తారని చెప్పేసి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. అంటే మళ్ళీ అధికార పీఠం కైవసం చేసుకోబోతున్నారన్నమాట మోడీ గారు. సో వారు వచ్చిన వెంటనే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్పేసి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే జూన్ నాలుగు తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అనమాట రైతుల ఖాతాలకు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఇలా ఏ లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.